నేనేమైనా ఏం పని పాట లేకుండా ఖాళీగా కూర్చుంటున్నానా? ఈ టైంలో ఆమ్లెట్ వేస్తే కానీ తినరంట. ఏంటో ఇదంతా. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ హ్యాపీగా ఉండాలని USHA మనస్ఫూర్తిగా కోరుకుంటుందండి. Welcome to our channel prathi roju vlogs. నా పేరు చెప్పేశానుగా. ఇప్పుడు టైం వచ్చేసి 9:30. ఇప్పుడే నేను బండి తీసుకొని నా టిఫిన్ పనిని పూర్తి చేసుకొని వచ్చాను. వచ్చి రాగానే అవన్నీ మళ్ళీ పైకి తీసుకురావాలి. కింద లోపల పెట్టేటి సామాన్లు అవి ఉంటాయి కదండి, గ్యాస్ బండ, పొయ్య, టిఫిన్ పని అంటే మీకు తెలుసు కదా ఎన్ని ఉంటాయో. అవన్నీ సర్దుకొని ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడ కూడా లోపల పెట్టి కాసిన కూసిన పిండ్లు మిగులుతాయి కదా, అవన్నీ ఒక గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా కొన్ని ఇంకా నాకు టైం చాలా పడుతుందన్నమాట. అలా ఇప్పుడు నేను 9:30కు వస్తే అవన్నీ సర్దుకునేసరికి దాదాపుగా ముప్పావు గంట పైనే పట్టిందండి. అంటే 10 దాటిపోయింది టైము. ఇప్పుడు ఆమ్లెట్ వేయాలని చెప్పి మా వారు అడిగారు. అంటే భర్త ఆమ్లెట్ ఏమంటే వేస్తానికి నాకు కూడా సంతోషమే. ఎందుకంటే అన్నంలోకి ఏదో ఒకటి నంచుకొని తినాలని ప్రతి ఒక్కళ్ళకి ఆశగా ఉంటుంది, ఒట్టి అన్నమే తినడం కాకుండా. కాకపోతే ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఇంత పని చేసి కూడా ఏమి కొంచెం కూర వేసేసుకొని తినేస్తే అయిపోయింది కదా, ఆమ్లెట్ వేసే తీరాలని చెప్పి ఎందుకు కూర్చుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. పైపెచ్చు ఇంట్లో వాళ్ళందరికీ వేయాలట. ఆమ్లెట్ వేయడం పెద్ద విషయమేం కాదు, 5 నిమిషాలు అయిపోతుంది. కానీ దానికన్నా నేను ముందు ఎంత పని చేశాను. నేను పొద్దున్నుంచి ఇప్పటి వరకు పని చేస్తూనే ఉన్నాను. నాకు కేవలం ఇంట్లో పనే కాదండి, నేను టిఫిన్ పని పెట్టుకున్నాను కదా, ఆ పని కూడా ఉంటుంది. దాంతో నాకు అలసట వచ్చేసి నా ప్రాణానికి ఎంత ఇబ్బందిగా ఉందంటే నేను మాటల్లో చెప్పలేను. ఒక్కొక్క రోజున పర్వాలేదు బేరం బాగుందంటే నా కష్టానికి ఫలితం వచ్చిందని చెప్పి నేను ఎంత బాధపడినా దాన్ని తీసేస్తాను అనమాట. అంటే మనసుకు తీసుకోను, ఎందుకంటే కష్టపడినా మనకి ఒక రూపాయి మిగిలింది కాబట్టి. ఒక్కో రోజు టిఫిన్ పూర్తిగా అవ్వకపోతే మనకి ఖర్చు పెట్టుబడి ఏం తగ్గదు, కాకపోతే పిండులు మిగిలిపోతాయి. రేపొద్దున మళ్ళీ అంతే పెట్టుబడి పెట్టాలి. ఒక రూపాయి వస్తేనే కదా, అది పిండి మొత్తం అయిపోతేనే సరుకు అంత అయితేనే మనకు ఒక రూపాయి ఇచ్చింది కాబట్టి ఏదైనా ఒక రూపాయి మిగిలిద్ది. ఒక్కో రోజున పిండి అవ్వదు, సరుకు అవ్వదు. మరి అలాంటప్పుడు చికాకు అనిపించింది కదా. ఇటుపక్క బేరం లేక ఈ పని మాత్రం తప్పదు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పని స్టార్ట్ చేయాలంటే నాకైతే భలే బాధ అనిపించిందండి. ఎందుకంటే నేను ప్రతిదీ మీతోనే షేర్ చేస్తున్నాను కాబట్టి మా వారి వీడియో చూసినా ఏమీ అనుకోరు. ఎందుకంటే తనకు ఒత్తిడి తగిలింది కాబట్టి ఏదో చెప్పుకుంటుందిలే అని చెప్పి. లేదు ఖచ్చితంగా నా మీద అరిచారంటే మాత్రం అది కూడా మీతోనే చెప్తాను, ఇలాగా మా వారు మీకు చెప్పానని చెప్పి నా మీద అరిచారు అని చెప్పి.
కానీ నేను ఏది మనసులో దాచుకోలేకపోతున్నాను, ప్రతిదీ మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మా ఇంట్లో ఐదుగురు ఉన్నాం కాబట్టి ఒక 2 ఆమ్లెట్లు అయితే వేసాను. అంటే ఒక్కొక్కటి వేసేంత ఓపిక నాకైతే లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఆమ్లెట్ అయిపోయిన తర్వాత అందరికీ అన్నం పెట్టి మళ్ళీ రేపొద్దునకి బియ్యం నానబెట్టాలి కదా, ఆ బియ్యము ఇడ్లీ పిండి కోసం కడగాలి. ఇలా నాకు చాలా పని ఉంది. ఇది కాక గ్రైండర్లో పిండేసి ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయిలేండి. ఇప్పుడు ఇన్ని పనులుంటే ఇప్పుడు ఈ వంట అవసరమా చెప్పండి? ఒక్కరోజు సర్దుకుని తింటే అయిపోదా? అర్థం చేసుకుంటే బాగుంటుంది కదా. నేను అలా ఆశపడ్డం తప్పంటారా? ఇలా మాట్లాడడం తప్పో కాదో నాకు తెలియదు, కానీ నేను మీకు చెప్పుకుంటున్నాను అనమాట, అంతే, ఏం లేదు. మీరు కామెంట్ చేయండి, అవునక్క పర్వాలేదు, నీకు ఒత్తిడి తగిలింది కాబట్టి నువ్వు చెప్పుకోవడంలో తప్పేం లేదంటారో, లేదక్క నీ ఇంటి కోసం భర్త పిల్లల కోసం చేసావు కాబట్టి దీనిలో ఏముంది, నువ్వు పెద్దగా ఏం ఫీల్ అవ్వకంటారా? ఏది చెప్పినా నా సొంత సిస్టర్స్ చెప్పారని చెప్పి నేను హ్యాపీగానే ఫీల్ అవుతాను. నాకు అనిపించింది మాట్లాడాను, తప్పైతే మీరు అసలు ఏమీ అనుకోవద్దు. ఇప్పుడు ఇంట్లో అందరికీ ఆమ్లెట్ వేసి పాలు పిల్లల కోసం కాసేస్తున్నాను. కాస్త బూస్ట్ వేసుకుని తాగుతారు కదా పిల్లలు, అందుకనమాట. ఏది మానుకున్నా ఎంత ఒత్తిడైనా మనసులోనే దాచుకుంటూ ఏదో మిషన్లాగా పనిచేసే ఆడవాళ్ళు అందరికీ మీకు చాలా జోహార్లండి. ఒక్కొక్కసారి ఎంత అలసిపోయినా పైకి చూపించం కదా, అదంతా మనసులోనే దాచుకుంటాం. భూదేవి అంత ఓపిక ఆడవాళ్లతో పోల్చారంటే మరి ఆ భూదేవితి అంతేనండి. భూమాత అంత ఓపిక మనకుంది కాబట్టి అలా పోల్చారేమో అనిపిస్తుంది. ఇంట్లో పనికి అంతలానా పేర్లు పెట్టుకోవాలంటే మీకు తెలీదండి, కొంతమంది ఆడవాళ్ళు ఎంతలాన కష్టపడతారంటే అది వాళ్ళకి మాత్రమే తెలుసు. ఏమంటారు?